100 సంవత్సరాల నుండి పూజా కార్యక్రమాలు లేక కొండలలో ఉన్న ఆలయం ఒక మేకల కాసుకునే వ్యక్తి ద్వారా వెలుగులోకి వచ్చింది. బాదినేని నరసింహారావు గారు మక్కపేట గ్రామానికి చెందిన ఆయన మేకలు కాసుకుంటూ అక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క సంకల్ప బలమో ఏమో కానీ ఆయనకి ఎప్పటి నుంచో వాళ్ళ తాతల ద్వారా స్వయంభుగా నారసింహస్వామి ఆలయం ఉన్నారని అందరికీ తెలిసినా ఎవరు అంత పట్టించుకోలేదు. మరి మేకలు మేపుకోవడానికి వచ్చి ఆయన భగవంతుని సంకల్పం ఏమనిపించిందో చుట్టూ ఉన్న కంపా చెట్లను 3 రోజుల పాటు శ్రమించి తొలగించి స్వామివారికి పూజా కార్యక్రమాలు చేస్తూ దారిని ఏర్పరిచారు. ఆ రోజు నుండి మొదలైంది ఆ స్వామివారి యొక్క అద్భుత మహత్యం. చుట్టుపక్కల ఎక్కడా ఒక్క బోరు కూడా పడలేదు. 30 బోర్లు పైనే వేశారు. కానీ స్వామివారి ఆలయంలో 2 బోర్లు వేస్తే ఫుల్ వాటర్ పడ్డాయి. ఆ స్వామిని నమ్ముకున్న బాదినేని నరసింహారావు గారు సిరి సంపదలు కలిసి వచ్చాయి. రాను రాను ఆ గ్రామ ప్రజలందరూ తలో ఓ చెయ్యి వేసి 2 సంవత్సరాల వ్యవధిలో స్వామివారికి కావలసిన ఏర్పాట్లు చేస్తూ కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించారు. తీరిన కోరికలకి చెల్లించే మొక్కులతో స్వామివారికి కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం 63 పెళ్లిళ్ళు జరిగాయి. ఆ స్వామివారి యొక్క మహత్యం గురించి ఆ గ్రామ ప్రజలు.